ఉదాహరణకు ఆయా సమయాలలో, అంటే మీ అమ్మగారికి కూరగాయలు కొనడానికి నీవు సైకిల్ మీద వెళ్తూ ఉన్నప్పుడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు నీవు ఈ విధంగా ప్రార్థించావు. ఏడు సంవత్సరాలు నేను ఏ విధంగా ఆయనకు ప్రార్థన చేశానో పూర్తిగా నాకు ఆయన తెలియపరుస్తూ ఉన్నారు, జ్ఞప్తికి చేస్తూ ఉన్నారు. నిన్న రాత్రి నేను ఈ విధంగా ప్రార్థించానని ఆయన నాతో అన్నారు. దేవా, నేను ఈ పరిశుద్ధాత్మ నింపుదల కొరకు చాలా సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా. నన్ను మీ పరిశుద్ధాత్మతో నింపండి, లేకపోతే నా జీవితాన్నే తీసేసేయండి. ఎగ్జాక్ట్గా మీరు ఈ విధంగా ప్రార్థించారా?
అవునవును, ఆ విధంగానే ప్రార్థించాను.
పాస్టర్ లెమ్యూల్ రాణి గారు కూడా దీనికి సాక్ష్యం. నేను అది విన్నాను, నిన్ను దీవించడానికే ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాను అని ఆయన అన్నారు. నీ భవిష్యత్తు ఎట్లా ఉంటుందో ఇప్పుడు నువ్వు చూడు అని ఆయన అన్నారు. ప్రపంచంలో చాలా ప్రదేశాలకు ఆయన నన్ను తీసుకువెళ్ళారు. వేల కొలది వేల కొలది జనాలు నేను బోధిస్తుంటే రావడం చూస్తూ ఉన్నా. సమయంలో మీరు ఫుల్ టైం ప్రీచర్ కాదుగా? లేదు లేదు, నేను కేవలం ఒక బ్యాంక్ ఆఫీసర్ మాత్రమే. వేల కొలది వేల కొలది జనాలను ఆయన మీరు బోధిస్తూ ఉన్నప్పుడు చూపిస్తున్నారు.
అంతేనా?
అవును అవును, ఆ విధంగానే. సాధారణంగా నేను చిన్న చిన్న మీటింగ్స్లో సాక్ష్యం చెప్పుకుంటూ ఉండేవాడిని. కాకపోతే నా యొక్క కోరిక ఏంటంటే స్ట్రీట్ ప్రీచింగ్ అనేది నాకు చాలా ఇష్టం. నాలుగు రోడ్ల కూడలి మధ్యలో నేను నుంచునేవాడిని. రోజంతా నేను ప్రార్థించుతూ ఉండేవాడిని. నేను అలా నుంచుని ఉండేవాడిని. మా అంకుల్ వచ్చేవారు. ఆయన ఒక పాట పాడేవాళ్ళు లేదా రెండు పాటలు పాడేవాళ్ళు. అద్భుతమైనటువంటి దేవుని వాక్యాలను ఆయన మెగాఫోన్ యూస్ చేసి చెప్తా ఉండేవాళ్ళు. తర్వాత నేను అనేక మందికి బోధిస్తూ ఉండేవాడిని. ఒక ఇరవై ముప్పై నిమిషాల తర్వాత అనేక మంది ప్రజలు అక్కడ గుమ్మిగూడేవాళ్ళు. ఆ ఇరవై నిమిషాలు ప్రజలు ఎంతో ఆసక్తిని కనబరిచేవాళ్ళు. తర్వాత బస్సులన్నీ ఆగిపోతూ ఉండేవి, అన్ని కారులు ఆగిపోతూ ఉండేవి. ఎవరైతే సైకిల్ మీద వెళ్తూ ఉన్నారో వాళ్ళు కూడా ఆగిపోయి చూస్తూ ఉండేవాళ్ళు.
ఆటో రిక్షా వాళ్ళు ఆగిపోతూ ఉండేవాళ్ళు.
నా చుట్టూ పెద్ద జనసమూహం, దేవుని పరిశుద్ధాత్మ శక్తి వాళ్ళందరిని అట్లా పట్టుకొని ఉండేది. పోలీసు వారు ఉరుక్కుంటూ వస్తూ ఉండేవాళ్ళు. అయ్యా, మీరు వేరే మంచి ప్రదేశాన్ని చూసుకోండి, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయ్యి ఇబ్బందిగా ఉంది అని చెప్పేవాళ్ళ. అవునవును, మేము అక్కడి నుంచి వెళ్ళిపోయేవాళ్ళం కూడా. ఆ విధంగా నేను దేవుని పరిచర్య చేసేవాడిని.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చివరికి నా యొద్దకు వచ్చారు. చాలా దగ్గరికి వస్తున్నారు, దగ్గరికి వస్తున్నారు. ఆయన అంటున్నారు, కుమారుడా, ఈ యొక్క ప్రపంచం నా మాటలను, నా ప్రేమను, కరుణను వింటున్నాయి, కానీ ఏ ఒక్క వ్యక్తిలో కూడా అవి కనబడటలేదు.
వింటుంది.
రోజు నేను ప్రేమ మరియు కరుణ అనేటటువంటి నా ఆత్మ చేత నిన్ను నింపుతున్నా. ఈ ప్రేమ కరుణ చేత నువ్వు నింపబడి ముందుకు వెళుతున్నప్పుడు నువ్వు నా ప్రజల కొరకు ఏది అడిగితే అది నేను చేస్తాను నా కుమారుడా అని ఆయన అన్నారు. ఆయన నాకు దగ్గరగా, బహు దగ్గరగా వస్తున్నారు. ఏదో నా హృదయ ద్వారాలు తెరవబడ్డాయి అనేటటువంటి విషయాన్ని నేను గుర్తించాను. ఆయన నా హృదయంలోనికి వచ్చి నా హృదయంలో కూర్చున్నటువంటి ఆత్మీయ అనుభవాన్ని నేను పొందుకున్నాను. ఇక ఇలా జరిగిన తరువాత మేము ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ప్రార్థన చేయడానికి కూర్చున్నాము. రాత్రి ఒకటిన్నర వరకు ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. మీరు దర్శనంలో ఉన్నప్పుడు మిగతా వాళ్ళు ఏం చేస్తూ ఉండేవాళ్ళు చెప్పగలరా? మహోన్నతమైన పరిశుద్ధాత్మ శక్తితో వాళ్ళు ఆ విధంగానే కూర్చొని మైమరచిపోతూ ఉండేవాళ్ళు. వాళ్లకు తెలుసు నేను దేవునితో మాట్లాడుతున్నానని, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. వాళ్ళు అక్కడి నుంచి కదలలేకపోయేవాళ్ళు. మా నాన్నగారు అడిగేవాళ్ళు, ఏమైంది నీకు అని. నేను మాట్లాడలేకపోతూ ఉండేవాడిని. మీ నాన్నగారి మాటలు మీకు వినబడేవా? అవును, ఒంటి గంట తర్వాత మాత్రమే వినబడేవి.
అవి అయింది.
అప్పుడంతా మామూలు. మా నాన్నగారు ఒక నోటుబుక్నిచ్చేవాళ్ళు. నేను అందులో నేను యేసుక్రీస్తును చూశాను అని రాసేవాడు. ఇంకా నేను ఆయన యొక్క సన్నిధిని అనుభవిస్తూ ఉన్నాను అని రాసేవాడిని. ఆ రోజు నుండి నా జీవితంలో రెండు విశేషమైన మార్పులు కనబడ్డాయి.
చోటు చేసుకున్నాయి.
మొదటిది ఏమిటంటే, నేను ఎప్పుడు ప్రార్థించినా, ఎక్కడ ప్రార్థించినా దేవుని యొక్క సన్నిధి నా దగ్గరగా వచ్చేది. నేను ఆయనను ముఖాముఖిగా చూసేటటువంటి వాడిని, నేను ఆయనతో మాట్లాడేవాడిని, నేను ప్రార్థించేటటువంటి వాడిని. కొన్నిసార్లు నా ప్రార్థన ఆరు గంటలు లేదా ఎనిమిది గంటల వరకు కొనసాగుతూ ఉండేది. మోకాళ్ళ మీదే ఉండేవాళ్ళ? No break, no breakfast, no lunch, ఏది ఉండేది కాదు. ఒకసారి మోకరిస్తే అన్ని మర్చి, ఆ మహోన్నతుని చూస్తున్నంతసేపు అన్ని మర్చిపోతాం. మరి రెండవ విషయం ఏమిటంటే, చెప్పన శక్యము కాని దేవుని కరుణ నా హృదయంలో తారాడుతూ ఉండేది. ఇది జాలి కాదు, మానవుని యొక్క జాలి కాదు, దేవుని యొక్క కరుణ, మానవుని యొక్క జాలి చాలా డిఫరెంట్గా ఉంటుంది. దేవుని యొక్క లేఖనాలు మనం చదువుతూ ఉంటే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో యేసు వారి మీద కనికరపడ్డాడు.
విసిగి ఉన్న ప్రజల హృదయాలను చూశాడు. మరియు మత్తయి సువార్త పద్నాలుగు పద్నాలుగులో ఆయన వచ్చి ఆ గొప్ప సమూహములను చూచి వారి మీద కనికరపడి రోగులైన వారిని స్వస్థపరిచెను. మరియు పదిహేను ముప్పై రెండులో జనాలు ఆయన పాదాల వద్ద మూడు రోజులు ఉండడం చూసి వారి మీద కనికరపడి ఆకలితో పంపడం ఆయనకు ఇష్టం లేదు అనేది. మత్తయి ఇరవై ముప్పై నాలుగు గుడ్డివాడు కేక పెట్టినప్పుడు యేసు అతనిపై కనికరపడ్డాడు, అతని కన్నులు తెరవబడ్డాయి. మార్కు ఒకటి నలభై ఒకటిలో వాడు వచ్చి ఏడ్చినప్పుడు ఆయన అతనిపై కనికరపడ్డాడు, అతనిని స్వస్థపరిచాడు. మార్కు ఆరు ముప్పై నాలుగు గనుక ఆ గొప్ప సమూహమును చూసి వారిపైన కనికరపడి వారితోటి మాట్లాడాడు. ఇంకా పదమూడు పద్నాలుగులో ఒక ఆమె, ఆమె విధవరాలు మరియు ఆమెకు కలిగి ఉన్నటువంటి ఒకే కుమారుణ్ణి కోల్పోయినప్పుడు యేసు ఆమె మీద కనికరంతో నడిచాడు, అతనిని లేపాడు. ఇది దయ కాదు, దయ వల్ల ఏమీ జరగదు. కనికరం అనేది గుండెల్లో రగులుతున్నటువంటి కోరిక వంటిది. వేదనలో ఉన్నటువంటి వారికి ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. ఆ కనికరం మీ హృదయాన్ని మండిస్తుంది. కనుక రెండవ కొరింథీయులు ఐదు పద్నాలుగులో అపోస్తులైన పౌలు గారు ఈ విధంగా అంటారు, క్రీస్తు ప్రేమ మమ్ములను బలవంతం చేయుచున్నది. ఇదే దేవుని కనికరం అంటే. అపోస్తులు ఇరవై పన్నెండు చదివినప్పుడు ఇటికస్ అనేటటువంటి యవనస్తుడు అంతస్తు నుంచి కింద పడినప్పుడు అందరూ అతని మీద జాలిపడ్డారు. పౌలు క్రిందకి వచ్చి అతని మీద పడి అతను ఏడవడం ఆపలేదు. ఎప్పుడంటే అతని యొక్క జీవం అతనిలోనికి వచ్చేంత వరకు అతని యొక్క కనికరాన్ని అతని పైన చూపాడు. అదే కనికరం అంటే. చెప్పండి, దయ అంటే ఒక బాధతో కూడినటువంటి భావన వలన మనం ఏం చేయలేము. కానీ కనికరం వలన మనం దేవుని అద్భుత కార్యాలు చూడొచ్చు. అవును, నిజమే. ఆమెన్. రెండు వేల సంవత్సరాల క్రితము దేవుడు యేసుక్రీస్తు ఏ విధమైనటువంటి కనికరంతో నిండబడ్డారో ఇప్పుడు మీరు కూడా అటువంటి కనికరంతోనే ఉన్నారా? అవునా? అవును, ఖచ్చితంగా. ఏం చెప్పగలం, ఆయనకున్న అదే నాణ్యత కాదు కానీ అయితే ఒక కారణం ఉంది. నేను ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు మీరు కానీ మత్తయి సువార్త పన్నెండు పదిహేను చదివారు, మార్క్ ఆరు యాభై ఆరు, మత్తయి పద్నాలుగు ముప్పై ఆరు, ఎవరైనా ఆయనను ముట్టుకుంటే వాళ్ళు స్వస్థత పడ్డారు. ఎవరిపైన అయితే ఆయన చేయపెట్టారో వాళ్ళు కూడా స్వస్థత పడ్డారు. చేసిన దాంట్లో దేనిని కూడా మనము ఏ లోటు మనకు కనబడదు. కానీ నా పరిచర్యలో నేను ఆ విధంగా చెప్పలేను. నేను దేవునికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని మిలియన్స్ జనాలు నా యొక్క పరిచర్యలో స్వస్థత, ప్రపంచవ్యాప్తంగా పది లక్షలకు పైగా జనాలు ఈ అద్భుతాలను చూసి అనేక మందికి ఉద్యోగాలు రావడం, పిల్లలు పుట్టడం, ఆస్తులు లేని వారికి అద్భుతంగా దేవుడు ఆశీర్వదించడం, అప్పులు తీర్చడం, మరణకరమైన వ్యాధుల నుంచి బయటికి రావడం, ఎన్నో బృహత్ కార్యాలు దేవుడు చేశారు.
పడ్డారు.
దానికోసం నేను దేవుని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పరిచర్యలో చాలామంది స్వస్థత పొందుకోలేదు. కాబట్టి నా యొక్క పరిచర్యలో కొంత లోటు ఉందని చెప్పడం సదుద్దేశం. చెప్పగలను, దేవునికి కనికరం ఉంది. ఆ కనికరం కొంతవరకు నాకు ఇచ్చారు, దానితోనే ముందు సాగుతుంది. నాణ్యతలోను పరిమాణంలో నా పరిచర్య దేవుని అంతటిది అని నేను చెప్పలేను. లోటైతే ఉంది. నాకు కొంతవరకు కనికరాన్ని ఇచ్చాడు, అంతేగాని మొత్తం ఇవ్వలేదు. అందుకే యోహాను మూడు ఇరవై ఏడులో పరలోకం నుండి అనుగ్రహింపబడితేనే గాని ఎవడూ ఏమీ పొందనేరడు అని రాయబడి ఉంటుంది. ఆ విధంగా దేవుడు నా జీవితాన్ని పూర్తిగా మార్చివేశారు. ఆశ్చర్యకరంగా అప్పటి నుంచి నేను కొన్ని చాలా చోట్ల నుండి ఆహ్వానాలను అందుకుంటున్నాను. ముఖ్యంగా లౌకికపరమైనటువంటి కొన్ని క్లబ్స్ నుంచి నేను ఆహ్వానాలను అందుకుంటున్నాను. రోటరీ క్లబ్ నుంచి, లయన్స్ క్లబ్ నుంచి.
నుంచి
ఎందుకంటే నేను బ్యాంక్లో పనిచేస్తూ ఉండేవాడిని కదా, అందుకనే వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి అడిగేవాళ్ళు. వాళ్ళు అనేవాళ్ళు, నీకును ఇతరులకు ఎంతో భేదం ఉంది అనేవాళ్ళు, మీలో ఏదో స్పెషాలిటీ ఉంది అని వాళ్ళు.
వాళ్ళు
లావాదేవీలు జరిగేటప్పుడు కూడా నాతో చాలామంది ఈ విధంగానే మాట్లాడుతారు.
ఉండేవాళ్ళు
నేను వారితో ఎక్కువగా నా జీవిత సాక్ష్యాన్ని పంచుకుంటూ వాళ్ళెంతో తపనతో ఉండేవాళ్ళు.
ఉండేవాడిని
నా యొక్క జీవిత సాక్ష్యాన్ని ప్రపంచమంతా వినాలి అనుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళే మీటింగ్స్ అరేంజ్ చేసేవాళ్ళు. కవంతులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీళ్ళంతా అరేంజ్ చేసి వాళ్ళు నా సాక్ష్యాన్ని వింటూనే ఉండేవాళ్ళు.
వాళ్ళు
గంటల తరబడి వినేవాళ్ళు, రెండు గంటల తరబడి వినేవాళ్ళు. దయచేసి ఆపకండి, ఇంకా మీరు చెప్పండి చెప్పండి అని చెప్పేసి నన్ను బ్రతిమాలుతూ ఉండేవాళ్ళు. దయచేసి ఆపొద్దు అనేవాళ్ళు. ఆ విధంగా నా మినిస్ట్రీ అనేది స్టార్ట్ అయింది. ఆమెన్. రెండవ శ్రేణిలో ఉత్తీర్ణుడు అవ్వాలని చెప్పినటువంటి వ్యక్తితోటి మేధావులు రెండు లేదా మూడు గంటలు మాట్లాడడం అంటే చాలా గొప్ప విషయం. మీరు దేవునితో మాట్లాడినప్పుడు మూడు గంటల సేపు మాట్లాడాను అని చెప్పేసి అన్నారు కదా. నాకు గుర్తుంది, మోషే గారు దేవునితో మాట్లాడినప్పుడు ఎంతో ఆశ్చర్యానికి గురి అయినట్టు, అది మహోన్నతుని స్వరము, సర్వశక్తుని స్వరము విన్నప్పుడు.
మీరు విన్న వాయిస్ ఖచ్చితంగా ఎలా ఉంది? మీతో సర్వోన్నతమైనటువంటి దేవుడు మాట్లాడారు. మనుషుల స్వరము చాలా డిఫరెంట్గా ఉంటుంది, మనకు తెలుసు. అద్వితీయ సత్యదేవుడు మీతో మాట్లాడినప్పుడు మీ ఆయన గళములోను ఆయన అధికారంలోను ఏదైనా ఎగ్జాక్ట్గా మార్పును మీరు గమనించారా?
మీకెట్లా అనిపించింది?
మీరు ఏ విధంగా దాన్ని వివరించగలరు? సర్వశక్తివంతుడైన దేవుడు త్రిత్వంగా పిలువబడుతూ ఆయనను మనము తిలకించినప్పుడు ఆయనే తండ్రి అయిన దేవుడు, ఆయనే క్రీస్తు, ఆయనే పరిశుద్ధాత్ముడు.
ఉన్నాడు.
పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము ఆదరణకర్త అంటాము. మనము ప్రకటన గ్రంథము ఒకటి పది చదువుతూ ఉన్నప్పుడు ప్రకటన గ్రంథము నాలుగు రెండు, ప్రకటన గ్రంథము రాయడానికి ముందుగా అపోస్తలుడైన యోహాను లేదా దైవ సేవకుడైన యోహాను తోటి దేవుడు ఏమన్నాడంటే, నేను ఆత్మస్వరూపిని అని. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మన మీదకి వస్తుందో పరిశుద్ధాత్మతోటి మీరు నింపబడతారు. మీరు ఈ లోకంలోనే ఉండరు. ఇదే ఎగ్జాక్ట్గా మనకి ఫస్ట్ కొరింథీయుల్లో రెండు పదకొండులో, మొదటి కొరింథీయులు రెండు పద్నాలుగులో దేవుని యొక్క పరిశుద్ధాత్మ మాత్రమే దేవుని గురించి మనకు వివరించగలదు. ఆయన మీలోకి వచ్చినప్పుడు ఆయన గురించి అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన యొక్క భావాలను మీలోకి చొప్పిస్తారు. సామెతలు మూడు మూడులో బైబిల్ ఏం చెప్తుందంటే, సామెతలు ఏడు మూడులో నీ హృదయం అనేది ఒక పలక వంటిది. పలక, అందులో నుంచే భావాలు రిఫ్లెక్ట్ అవుతాయి, ఆలోచనలు ప్రతిబింబిస్తాయి.
ఆ విధంగా ఆలోచనలు బదిలీ అయ్యేటటువంటి ప్రాసెస్ అది.
అదే పరిశుద్ధాత్మ యొక్క స్వరము అని అంటాం. సర్వోన్నతుడైనటువంటి దేవుడు ఆయన యొక్క కుమారుని రూపంలో మన ఎదుట కనబడినప్పుడు, మీరు క్రీస్తును గాంచినప్పుడు, మన యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఎవరంటే దేవుని యొక్క ప్రేమ స్వరూపి అయి ఆయన ఉన్నారు. దేవుని యొక్క ప్రేమ స్వరూపము ఒక వ్యక్తిగా మారిన రూపం ఆయనది. మొదటి యోహాను నాలుగు ఎనిమిది చెప్తుంది, దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన మీతో మాట్లాడేటప్పుడు ఒక తల్లి ఏ విధంగా కొడుకుతో మాట్లాడుతుందో ఆ విధంగా ఆయన మాట్లాడతారు. మహోన్నతమైన ప్రేమ ప్రేమను మీరు అనుభవించారా? ఎంతో శుతిమెత్తనిది, ఎంతో తీయనిది. ఒక తల్లి తన కుమారునితో మాట్లాడేటప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషమైనది.